Praise the lord. సహోదరుడు Bro.Bakhtsingh గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. యోహాను సువార్త పదహారో అధ్యాయం ఇరవై నాలుగో వచనము. ప్రభువైన యేసుక్రీస్తు నామమును ప్రార్థించుట అనగానేమో నేర్చుకొనుము. పరలోకమందును భూమి మీదను సర్వాధికారము ఆయనదే ఉన్నది. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనము. దైవ మర్మము దీనిలో కలదు. ఆ శక్తి, ఆ అధికారము ఈ భూమి మీద మన ద్వారానే ప్రయోగించబడవలెను. ప్రభువైన యేసుక్రీస్తు నామమునందే మన బలము కలదు. మనకు కష్టములు సంభవించినప్పుడు, శత్రువు రేగినప్పుడు మనమేమి చేయవలెను? అట్టి సమయములో మన బలము దాగిన స్థలమేది? నిశ్చయముగా అది మన మాటలో లేదు, కానీ యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమును ప్రయోగించుటలోనే ఉన్నది. శత్రు ప్రవాహ జలము వలె రానిమ్ము. యెషయా గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదో వచనము. గర్జించు సింహము వలె రానిమ్ము. ఒకటో పేతురు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనము. ప్రభువైన యేసుక్రీస్తు నామమున వానిని మనము బంధించగలము. అదే మన ఆనందము, మన బలము. క్రీస్తునందు మనము అత్యధిక విజయశాలురము.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.